అది పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయం. వాళ్ళు ద్రౌపదీ సమేతులై అనేక వనాలు తిరుగుతూ కామ్యక వనం చేరుకున్నారు. అక్కడ ఉండే మునులు, బ్రాహ్మణులు ధర్మాత్ములైన పాండవులను ఎంతగానో ఆదరించసాగారు. అలా కాలం గడుస్తుండగా ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామతో కలిసి పాండవుల్ని చూడడానికి కామ్యకవనం వచ్చాడు. ఆ దంపతులను చూడగానే ద్రౌపది పాండవులు ఉప్పొంగిపోయారు. కౌగిలింతలు, కుశల ప్రశ్నలు అయ్యాక కృష్ణుడు పాండవులతో వారి బలం గురించి, వారి మిత్రపక్షాల బలం గురించి వివరించి ధర్మం తప్పకుండా జయిస్తుందంటూ ధైర్యం చెప్పాడు. బావా, నువ్వుండగా మాకు లోటేమిటి? మేమంతా నీకు దాసులం. నువ్వెలా అంటే అలా నడుచుకుంటాం అంటూ ధర్మరాజు శ్రీకృష్ణుడికి పరమభక్తితో నమస్కరించాడు. అలా వారంతా ఊసులు చెప్పుకుంటూ ఉండగా అక్కడకు మార్కండేయ మహర్షి వచ్చారు. వేల కొద్దీ సంవత్సరాల వయసున్న ఆ మహానుభావుడు చూడడానికి మాత్రం కేవలం 25 సంవత్సరాల వాడిగా కనిపిస్తారు. ఆ మహానుభావుడికి పరమేశ్వరుని కటాక్షంతో పాటు సుదీర్ఘమైన జీవితానుభవం కూడా ఉండడం వల్ల ఆయనకు తెలియని విషయం లేదేమో అన్నట్లుగా ఉండేది. అటువంటి మునీశ్వరుడు రావడంతో శ్రీకృష్ణుడు పాండవులతో సహా ఆ ప్రదేశంలో నివసించే మునులంతా కూడా ఎంతో సంతోషించారు. అందరూ ఆ మార్కండేయుణ్ణి భక్తి శ్రద్ధలతో సేవించారు. అప్పుడు శ్రీకృష్ణుడు మార్కండేయునితో, మహర్షి, మీరు ఎన్నో తరాలను చూసినవారు, వేరెవ్వరికీ లేనంత లోకానుభవం కలవారు. దయచేసి మాకు ప్రాచీన రాజుల చరిత్రల్ని, మహాతపస్సంపన్నులైన ఋషుల కథల్ని, గొప్పవారైన స్త్రీల గాథల్ని చెప్పండి. అలానే సత్సంప్రదాయాల గురించి కూడా వివరించండి అని అభ్యర్థించాడు. దానితో ఆ మార్కండేయుడు వారందరికీ బోలెడన్ని వృత్తాంతాలను ఎంతో ఆసక్తికరంగా చెప్పసాగాడు. ఆ సమయంలో పాండవులు మార్కండేయుడితో, మహాత్మా, ఇన్ని విషయాలను కళ్ళకు కట్టినట్లు చెబుతున్న మిమ్మల్ని చూస్తుంటే ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా కలుగుతోంది. మాకో చిన్న సందేహం. మీకంటే ఎక్కువ కాలం జీవించిన వారిని మీరెక్కడైనా చూశారా అని అడిగారు. అప్పుడు మార్కండేయుడు, చూశాను నాయనలారా, ఆ కథ కూడా చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు ఎన్నో యాగాలు దానధర్మాలు చేసి రాజర్షిగా గొప్ప కీర్తి గడించాడు. ఆ పుణ్యం ఫలితంగా ఆయన స్వర్గానికి వెళ్ళాడు. అలా ఆ ఇంద్రద్యుమ్నుడు కొన్ని వేల సంవత్సరాల పాటు స్వర్గంలోనే ఉన్నాడు. ఒకనాడు కొందరు స్వర్గభటులు అతని దగ్గరకు వచ్చి, రాజా, నీవు చేసిన పుణ్యమంతా కరిగిపోయింది. నీ పేరు తెలిసినవారు, నీవు పుణ్యాత్ముడవని కీర్తించేవారు ఇప్పుడు భూలోకంలో కనీసం ఒక్కరు కూడా లేరు. కనుక ఇక నువ్వు స్వర్గంలో ఉండడానికి అనర్హుడవు అని చెప్పి ఆ మహారాజును భూలోకానికి పంపించేశారు.
మహాపుణ్యాత్ములే స్వర్గం చేరతారు. వారు కూడా అక్కడ స్థిరంగా ఉండిపోవడం కుదరదు. వారు చేసిన మంచి ఏ ఒక్కరికైనా గుర్తున్నంతకాలమే వారు స్వర్గంలో ఉండగలుగుతారు. లేదంటే మళ్ళీ భూలోకానికి రావలసిందే. ఆ ఇంద్రద్యుమ్నుడు మహాపుణ్యాత్ముడు కనుక మరో జన్మ ఎత్తేలోపే భూలోకానికి సశరీరంగా చేరుకున్నాడు. తన పేరు తెలిసిన వ్యక్తి ఈ భూలోకంలో ఒక్కరంటే ఒక్కరున్నా చాలు, తిరిగి తాను స్వర్గానికి వెళ్ళవచ్చును. కానీ ఇంతకాలం గడిచిపోయాక ఇప్పుడు తన పేరు తలుచుకునేవాళ్ళు, అసలు తన పేరు తెలుసున్నవాళ్ళు ఎవ్వరూ ఉండరేమో అన్న సందేహం కూడా కలిగింది. కానీ ప్రయత్నించి చూద్దామనుకున్నాడు. దానితో ఈ లోకంలో అందరికంటే నాకే ఎక్కువ వయసని ప్రసిద్ధి కనుక నా వద్దకు వచ్చాడు. తన కథంతా చెప్పి, నా పేరు మీరెప్పుడైనా విన్నారా అన్నాడు. నేనెప్పుడూ ఆ రాజు పేరు వినలేదు. దానితో నేను ఆయనతో, రాజా, నేనైతే మీ పేరు వినలేదు. అయితే నాకంటే ఎక్కువ వయసున్న ప్రావారకర్ణుడు అనే గుడ్లగూబ ఒకటి హిమాలయాల్లో నివసిస్తోంది. దానికి మీ పేరు తెలిసే అవకాశం ఉండొచ్చు అన్నాను. ఆపై ఆ ఇంద్రద్యుమ్నుడి ప్రార్థనపై అతనితో కలిసి నేను కూడా హిమాలయాలకు వెళ్ళాను. అక్కడ ఆ ప్రావారకర్ణుడనే గుడ్లగూబను కలుసుకుని, నీకు ఇంద్రద్యుమ్న మహారాజు తెలుసా అని అడిగాం. అందుకది, నేనైతే ఎప్పుడూ ఆ పేరు వినలేదు. అయితే నాకంటే పెద్ద వయసున్న నాడీజంఘుడు అనే ఓ కొంగ ఉంది. బహుశా దానికేమైనా తెలుసుండవచ్చు అంది. దానితో ఇంద్రద్యుమ్నుడు, నేను, ఆ ప్రావారకర్ణుడు కలిసి నాడీజంఘుడు ఉండే సరస్సు దగ్గరకు వెళ్ళాం. మేము ఆ కొంగతో, నీవెప్పుడైనా ఇంద్రద్యుమ్నుడనే రాజు పేరు విన్నావా అని అడిగాం. అందుకు ఆ కొంగ, నేనైతే ఎప్పుడూ ఆ పేరు వినలేదు. అయితే నాకంటే వయసులో పెద్దదైన ఆకూపారమనే తాబేలు ఈ సరస్సులోనే జీవిస్తోంది. దానిని అడిగి చూద్దాం అంది. నాడీజంగుడి పిలవడంతో ఆ ఆకూపారం బయటకు వచ్చింది. మేం దానితో, నీకు ఇంద్రద్యుమ్న మహారాజు పేరు తెలుసా అని అడిగాం. ఆ పేరు వినగానే ఆ తాబేలుకు కొన్ని నిమిషాల పాటు మాట రాలేదు. దాని గొంతు జీరబోయింది. కళ్ళ నుండి ఆనందబాష్పాలు జలజలా రాలాయి. కొంతసేపటికి అతి కష్టం మీద గొంతు పెగల్చుకొని, నాయన్లారా, ఇంద్రద్యుమ్న మహారాజు పేరు తెలియకపోవడమేమిటి? ఆయన చేసిన దానధర్మాలు యజ్ఞాలు సామాన్యమైనవా? ఆయన పరమ పుణ్యాత్ముడు, సకల జీవుల యందు దయగలవాడు, పుణ్యమే తప్ప పాపం ఎరుగనివాడు. ఆ మహాత్ముడు ఈ ప్రదేశానికి దగ్గరలోనే అనేకానేక యజ్ఞాలు చేశాడు. ఆ సమయంలో ఆయన బీదవారికి బ్రాహ్మణులకు వేల కొద్దీ ఆవులను దానం చేశాడు. ఆ ఆవుల మందల గిట్టల రాపిడి వల్లనే ఇక్కడ ఈ సరోవరం ఏర్పడింది. ఇన్ని వేల సంవత్సరాలుగా నేను ఏ చీకు చింత లేకుండా హాయిగా జీవిస్తున్నానంటే ఆ ఇంద్రద్యుమ్న మహారాజు గారే కారణం అంది.
ఆ మాటలకు మా అందరికీ పరమ సంతోషం కలిగింది. అక్కడ ఉన్నవాడు ఇంద్రద్యుమ్నుడే అని తెలియడంతో ఆ తాబేలు పొందిన ఆనందం కూడా అంతా ఇంతా కాదు. ఇంతలో దేవలోకం నుండి ఓ విమానం అక్కడికి వచ్చింది. ఆ దేవభటులు ఇంద్రద్యుమ్న మహారాజుని సాదరంగా అందులోకి ఆహ్వానించారు. దానితో ఆయన ఆ ఆకూపారానికి, నాడీజంఘునికి కృతజ్ఞతలు చెప్పుకొని ఆ విమానం ఎక్కాడు. నన్ను ప్రావారకర్ణుణ్ణి కూడా ఆ విమానంలో ఎక్కించుకుని మమ్మల్ని మా మా స్థానాలలో దింపి ఆయన తిరిగి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. పాండవులారా, ఇది మీరడిగిన ప్రశ్నకు సమాధానం. నాకంటే ఎక్కువ వయసున్న వారిని నేను ఎంతమందిని చూశాను, ఇంకా ఎందరో ఉండే ఉంటారు. మనం ఇక్కడ తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, మనం చేసిన మంచి గురించి నలుగురు చెప్పుకుంటున్నంతకాలం ఆ ఘోష స్వర్గానికి కూడా వినబడుతుంటుంది. అంతకాలం పాటు మనం స్వర్గంలో ఉండడం తథ్యం. అలానే మనం చేసిన చెడు లోకంలో చెప్పుకుంటున్నంతకాలం కూడా మనం నరకంలో శిక్షలు అనుభవిస్తూ ఉండక తప్పదు. కనుక మనిషన్న ప్రతివాడు 10 మందికి మంచి చేయడానికే ప్రయత్నించాలి, ఎవ్వరికీ చెడు చెయ్యరాదు, ఆత్మసంతృప్తితో జీవించాలి అంటూ ఆ కథను ముగించాడు. ఇది మహాభారతంలోని ఎక్కువ కాలం జీవించిన వారి కథ. మన పురాణేతిహాసాలన్నీ మనిషి మంచిగా బ్రతకాలనే బోధిస్తుంటాయి. అందరికీ సులభంగా అర్థం కావడానికి అనేకానేక నిజ చరిత్రలను అందమైన కథల రూపంలో చెబుతుంటాయి. వాటి సారాన్ని మనం గ్రహించగలిగితే, ఆ కథల్ని మన పిల్లలకు చెప్పగలిగితే అందమైన కుటుంబాన్ని, ఆపై అందమైన సమాజాన్ని కూడా మనం తయారు చేసుకోగలుగుతాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.